ఏపీలో గొడవలను చూస్తుంటే మనం ఏమన్నా ఇజ్రాయెల్ మరియు పాలస్తీనా బార్డర్లో ఉన్నామా, పాకిస్తాన్ మరియు ఇండియా బార్డర్లో ఉన్నామా, లేకపోతే ఆఫ్ఘనిస్తాన్ బార్డర్లో ఉన్నామా కూడా తెలియట్లేదు. ఎందుకంటే దేశంలో దాదాపు ఐదు వందల నలభై ఐదు నియోజకవర్గాలకి ఎన్నికలు జరిగితే ఎక్కడా లేని గొడవలు ఓన్లీ ఏపీ రాష్ట్రంలోనే, ఓన్లీ రాయలసీమ జిల్లాల్లోనే జరిగిందంటే మనం ఇక్కడ ఎన్నికలు నిర్వహించడం ఎంత కష్టమో మనకైతే అర్థం చేసుకోవచ్చు. కాకపోతే దీని అంతటికి ప్రధాన కారణం ఏంటంటే, దీని అంతటికి ప్రధాన కారణానికి ఇప్పుడు మనకి కొన్ని అయితే అంశాలు అయితే బాగా వినిపిస్తున్నాయి. అవి ఏంటి అంటే, రీసెంట్గా ఎన్నికల కమిషన్ ఏపీ డీజీపీని మరియు ఇప్పుడు గొడవలు ఏ ఏ జిల్లాల్లో అయితే గొడవలు జరుగుతున్నాయో ఆయా జిల్లాల్లో ఎన్నికల కమిషన్ tdp ఫిర్యాదు చేత అక్కడ ఎస్పీలను అయితే మార్పించడం జరిగింది. కొత్తగా ఎస్పీలు ఛార్జ్ తీసుకున్నారు. ఇలా కొత్తగా ఎస్పీలు ఛార్జ్ తీసుకోవడం మరి కొత్తగా డీజీపీ ఛార్జ్ తీసుకోవడం వల్ల వీళ్ళకి కొత్తగా వచ్చినారు కదా, వీళ్ళకి ఈ యొక్క అంశాల మీద, ల్యాండ్ ఆర్డర్ మీద, ఆయా లోకల్గా ఉన్న పరిస్థితుల మీద అవగాహన లేదనమాట. ఇలా అవగాహన లేకపోవడం వల్ల ముందుగా పోలీసులు ఎలాంటి కట్టుదిట్టమైన చర్యలు చేయకపోవడం వల్ల ఏపీలో శాంతి భద్రతల సమస్య అయితే మనకైతే తలెత్తిందని అయితే మనకైతే అర్థమవుతుంది. అదే ఎప్పుడునో ఉన్న ఎమ్మెల్యేలు, ఎప్పుడో ఉన్న ఎస్పీలు అయితే తెలుస్తుంది వాళ్ళకి ఏ ఏ ప్రాంతాల్లో ఎక్కడ సమస్య ఉంది, ఈ యొక్క నియోజకవర్గంలో సమస్య జరగడానికి ఛాన్స్ ఉంది, ఇక్కడ వర్గ పోరు ఉంది అని వాళ్ళకైతే అవగాహన ఉంటుంది. ఎప్పుడో ఎప్పటి నుంచో ఉండే ఎస్పీలకు కానీ, ఎప్పటి నుంచో ఉండే అధికారులకు కానీ, డీజీపీకి కానీ. కాకపోతే కొత్తగా వచ్చిన డీజీపీకి మరియు కొత్తగా వచ్చిన ఎస్పీలు ఛార్జ్ తీసుకోవడం వల్ల వాళ్ళకి ఈ యొక్క అంశాల మీద అవగాహన లేకపోవడం వల్ల ఈ యొక్క గొడవలను ముందస్తుగా కట్టడి చేయకపోవడంలో చాలా విఫలం చెందారని అయితే మనకైతే క్లియర్గా తెలుస్తుంది. ముఖ్యంగా అధికారులు, ఎస్పీలు విఫలం చెందుతున్న చెందడంతో పాటు ఎన్నికల కమిషన్ కూడా బాగా విఫలం చెందింది. ఎందుకంటే ముందస్తు అవగాహన లేకుండా ఒక పార్టీ ఇచ్చిన, అంటే tdp పార్టీ ఇచ్చిన ఫిర్యాదుల వల్ల ఇలా ఎట్లా పడితే అట్లా ఎస్పీలను మార్చడం వల్ల వాళ్ళకి ఆ లోకల్ పరిస్థితుల మీద అవగాహన లేకపోవడం వల్ల ఇలా శాంతి భద్రత సమస్య తలెత్తిందని అయితే మనకైతే క్లియర్గా తెలుస్తుంది. ఏదేమైనా కానీ ఏపీ ఎన్నికలు చూస్తుంటే నాకైతే ఒక ప్రపంచ యుద్ధం జరుగుతుందా, లేకపోతే రెండు దేశాల మధ్య ఘర్షణ జరుగుతుందా అన్న రీతిలో అయితే ఆ యొక్క గొడవలు, ఆ యొక్క విజువల్స్ అయితే మనకైతే కనిపిస్తున్నాయి. కాకపోతే ఈ యొక్క అంశానికి ప్రధాన కారణం ఏంటంటే డీజీపీని మార్చడం, ఎస్పీలను మార్చడం. ఎందుకంటే కొత్తగా వచ్చిన వాళ్ళకి వాళ్ళకి ఆ పరిస్థితుల మీద అవగాహన లేకపోవడం వల్ల గొడవలకి అవకాశం కల్పించినట్లయితే మనకైతే తెలుస్తుంది.